Welcome to B N nine news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఉప్పరిగూడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం నూతన చైర్మన్ గా ఇబ్రహీంపట్నం బి బ్లాక్ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఏదుల పాండురంగారెడ్డి, వైస్ చైర్మన్ గా కంబాలపల్లి చంద్రశేఖర్ రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు జిల్లా సహకార బ్యాంక్ సీఈఓ ధాత్రిదేవి అధికారికంగా ప్రకటించారు. గత కొద్ది రోజుల క్రితం చైర్మన్ గా ఉన్న టేకుల సుదర్శన్ రెడ్డిపై డైరెక్టర్ల అవిశ్వాస తీర్మానం పెట్టిన సంగతి తెలిసిందే. కోర్టు కేసు ఉండడం వలన నాడు అధికారికంగా ప్రకటించలేదు. బుధవారం రోజున అధికారికంగా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికైనట్లు అధికారులు తెలిపారు. అనంతరం నియోజకవర్గంలోని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున బాణసంచాలు కాల్చి సంబరాలతో ఒకరికొకరు స్వీట్లు తినిపించుకుంటూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
సీతే కనిపిస్తలేడు జర ముందుగా.
ఓకే.